వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్కు మరొక షాక్ తగిలింది. ఎందుకంటే ఆయన బెయిల్ కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఒక షాక్ ఇచ్చిందని చెప్పాలి. ట్రయల్ కోర్టు ఏదైతే ఈయన బెయిల్ పిటిషన్ రద్దు చేసిందో సేమ్ అదే ఆ విషయంలో, అంటే బెయిల్ విషయంలో మంజూరు చేయకపోవడం ట్రయల్ కోర్టు ఈయన ఎప్పుడైతే సుప్రీంకోర్టుని ఆశ్రయించారో తాజాగా సుప్రీంకోర్టులో కూడా షాక్ తగిలింది. ఒక రకంగా నందిగం సురేష్కు బెయిల్ ఇచ్చే విషయంలో సుప్రీంకోర్టు కూడా నిరాకరించింది. నందిగం సురేష్ మరోసారి ట్రయల్ కోర్టును ఆశ్రయించాలి అంటూ ధర్మాసనం సూచించడం, ఒక రకంగా ఈయన గుంటూరు జిల్లా వెలగపూడికి చెందిన తుళ్ళూరు మండలం వెలగపూడికి చెందిన మరియమ్మ కే మృతి కేసుకు సంబంధించి ఈయన బెయిల్కి సంబంధించి ఏపీ హైకోర్టు అప్పట్లో ఆదేశాలను సవాల్ చేస్తూ ఈయన సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా కింద ట్రయల్ కోర్టు ఏదైతే చెప్పిందో అక్కడ ఎందుకు బెయిల్ మంజూరు చేయకపోవడమో ఈ అంశంలో మేము జోక్యం చేసుకోలేమని తేల్చి చెప్పేసింది. అంటే సుప్రీంకోర్టులో కూడా చొక్కెదురైంది నందిగం సురేష్కి. ఒక రకంగా బెయిల్ అయితే మంజూరు కావట్లేదు. ఇంకా మళ్ళీ ఈయన కింద కోర్టుని ట్రయల్ కోర్టుని ఆశ్రయించాలి, మళ్ళీ హైకోర్టులోనే బెయిల్ కోసం మళ్ళీ అప్పీల్ చేసుకోవాలి, అప్లై చేసుకోవాలి. మరి ఏం చేస్తారు? ఏది ఏమైనా వైఎస్ఆర్సీపీ నాయకులు ఇప్పటికే ఏదో కేసులో ఇరుక్కుంటున్న నేపథ్యంలో ఆల్రెడీ ఈయన ఈ మరియమ్మ కేసుకు సంబంధించి జైల్లో ఉన్న నేపథ్యంలో బయటకు వచ్చే ప్రయత్నాలు అయితే సక్సెస్ అవ్వట్లేదు. మరి ఫైనల్గా ఏం చేస్తారో చూడాలి.